శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి 1 సెప్టెంబర్ నుంచి 15th September వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. నేను ఇప్పుడు ఏవైతే చెప్పబోతున్నానో విషయాలు ఇవన్నీ గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే మీకు ఇంకా బాగా చాలా ఈజీగా అర్థమవుద్ది అని కొన్ని మీరు చూడగలుగుతారు. ఇంకొక విషయం తెలుసుకోండి, ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంత సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, కుదిరినట్లయితే షేర్ చేయండి అని కమెంట్ లోపల తప్పకుండా ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ కన్యా రాశి అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి ప్రెజెంట్ ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే అవును నడుస్తుంది అమ్మ. కొద్దిగా బ్యాడ్ టైం అని చెప్పాను, కొద్దిగా ఏంటంటే ఇబ్బందికరంగా టైం అయితే ఉంది. అంటే ఇది ఏ ప్రకారంగా ముందది తెలుసుకోండి. నేను ఇది చెప్పే ముందు ఒక మాట చెప్తా. కన్యా రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం కన్యా రాశి వారికి 15th August నుంచి 15th September వరకు సమయం ఏదైతే ఉంటుందో ఇది అంత అనుకూలంగా ఉండదు. ప్రత్యేకంగా ఏంటంటే వ్యక్తిగత జీవితం పట్ల చాలా ఇబ్బందులు చూడాల్సి వస్తుంది అని ప్రత్యేకంగా ఏంటంటే నిద్ర సరిగ్గా ఉండదు, ఖర్చులు భయంకరంగా ఉంటే ఫ్యామిలీ లోపల డిస్టర్బెన్స్ ఎక్కువ చూడాల్సి వస్తుంది. ఏదో ఒక రకమైన ఒక బెంగ మనసులో నడుస్తూనే ఉంటూ ఉంటుంది. ఇది ఎవ్రీ ఇయర్ ఈ టైం లోపల ఉంటుంది. మరి ఈ టైం స్పెషల్ ఏంటంటే మీ రాశాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు, అలాగే కేతు కూడా తోడుగా ఉన్నాడు. ఇది నేను ఒక విషయం చెప్తున్నా, భయపడకండి. ఎవరు భయపడదు తెలుసా? ఎవరైతే స్పిరిచువల్ లోపల ఉన్నారో, ఎవరైతే ఆధ్యాత్మిక విషయాల పట్ల చాలా ఎక్కువ ఆసక్తి ఉందో, ఎవరైతే భక్తులు ఉన్నారో భక్తులకి ఈ సమయకాలం చాలా బాగుండబోతుంది. భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ సమయం చాలా బాగుంటుంది. ఎవరైతే భౌతిక జీవితం లోపల చాలా చాలా కోరికలతోటి చాలా పకడ్బందీగా ప్రయత్నం చేస్తున్నారో అలాంటి వారికి రాబోయే రోజుల్లో కొద్దిగా చెడు ఎదురు చూడాల్సి వచ్చింది, చెడు ఎదురుగా చూడాల్సి వచ్చింది. అంటే అంత మంచి జరగదా అంటే మంచి అని నేను చెప్పాను. ఒక విషయం తెలుసుకోండి, అనుకునే అవ్వవు, అనుకునే కాలేక పనులు అయితే మనిషికి ఒక నిరాశ వచ్చుద్ది, ఆత్మవిశ్వాసం మొత్తం పోతుంది, నిద్ర సరిగ్గా పట్టదు, ఆ వ్యక్తి పట్ల ఫ్యూచర్లో ఏం చేయాలని కళ్ళ ముందు ఏం తోచదు, పెట్టుకున్న ప్లాన్స్ అన్నీ ఫెయిల్ అవుతాయి, ఎవరిపైన విశ్వాసం కుదరదు, విశ్వాసం పెట్టుకోవాలన్నా కొద్దిగా బలహీనత మనసు అవుతుంటుంది. ఇది ప్రెజెంట్ అయితే ఉంది. భక్తులకి చాలా మంచి టైం ఉండబోతుంది. ఆధ్యాత్మిక విషయాల లోపల ఇంకా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటారు. 10 మందికి ఇంకా మీరు దేవుడి గురించి ఇంకా చాలా బాగా చక్కగా మీరు అవే రోజుల్లో చెప్పగలుగుతారు.
ఎవరైతే ఈ ప్రవచన దీని లోపల ఉన్నారో, ప్రవచనం చెప్తుంటే సమాజం లోపల మంచి సేవ చేస్తున్నారో అలాంటి వారికి ఈ సమయకాలం చాలా బాగుండబోతుంది. మీరు ఎంత మాట్లాడుతూ ఉంటారో, మీరు ఎంత ప్రజలతో ఉంటారో అంత మీకు ఈ టైం బాగుంటుంది. అని ఆర్థిక పరంగా ఇబ్బంది అయితే లేదండి. ఒక విషయం తెలుసుకోండి, నేను మళ్ళీ చెప్తున్నా, ఆర్థిక పరంగా ఇబ్బంది లేదు, డబ్బు వచ్చుద్ది. మీకు ఏదైనా అవసరం ఉన్నట్లయితే డబ్బు వచ్చుద్ది. అప్పు చేసే ప్రయత్నం అయితే కాదు, కానీ డబ్బు అయితే మీకు వచ్చుద్ది రాబోయే రోజుల్లో. లేకపోతే మీకు ఎవరైనా ఇవ్వాల్సినట్లయితే అటు నుంచి డబ్బు వచ్చుద్ది. మీరు ఏదైనా కోరిక కనుక కోరుకుతూ ఉన్నట్లయితే, ఏదైనా కోరిక అంటే ఇప్పుడు సపోజ్ నేను ఇది చేయబోతున్నాను, ఇది చేస్తున్నాను, దీనిలో రిజల్ట్స్ నా పక్షాన ఎప్పుడు వచ్చుద్ది, అసలు వచ్చుదే రావా, ఇది ఏదైతే టైం ఉందో ఇది మీకు 15 సెప్టెంబర్ తర్వాత మీరు చూడగలుగుతారు. కానీ దీని మధ్యలో ఏమవుతుందో తెలుసా, కొన్ని విషయాల లోపల పాజిటివ్ జరుగుద్ది. ఇప్పుడు ఎవరికి పాజిటివ్ అది కూడా తెలుసుకోండి. అవుట్ ఆఫ్ కంట్రీ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చాలా బాగుండబోతుంది. అంటే జన్మస్థానం నుంచి ఎవరైతే దూరంగా ఉన్నారో, దూరంగా ఉండి జాబ్ చేస్తున్నారో, లేకపోతే మొత్తం ఫ్యామిలీ తీసుకెళ్ళి అక్కడ సెటిల్ అయ్యారో అలాంటి వారికి జాబ్ యోగం కనబడుతుంది. మీకు అనిపించచ్చు ప్రెజెంట్ కండిషన్ అక్కడ సరిగ్గా లేదు, మరి జాబ్ ఎలా చెప్తున్నారు? ఒక విషయం తెలుసుకోండి, జాబ్ అంటే కేవలం మనం అనుకున్నదే జాబ్ రావాలని కాదు. మనకు కనుక కోరిక కనుక గట్టిగా ఉన్నట్లయితే, మనం ఏదైనా అనుకున్నట్లయితే అది ఏదైనా కావచ్చు, చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, పని పని వచ్చిన పని చేద్దాం. కాంట్రాక్ట్ బేస్ అని కావచ్చు, పర్మనెంట్ కావచ్చు, ఎలాగైనా కావచ్చు. ఆ పని పట్ల కనుక మన విశ్వాసం, మన స్ట్రగల్, మన ప్రతిభ కనుక బాగా మీరు చూపించినట్లయితే మిమ్మల్ని ఎవరు వదులుకోరు. ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. దేవగురు బృహస్పతి దశమ స్థానంలో ఉండి మీకు ప్రత్యేకంగా హెల్త్కి సంబంధించి ఉన్న సమస్యల నుంచి మిమ్మల్ని కాపాడతాడు, కానీ మరీ మిమ్మల్ని భయపెట్టేలా పెట్టాడు. ఇక్కడ పాయింట్ ఏం తెలుసా, మీరు కొద్దిగా ఓవర్ ఎక్సైట్ అవుతారు. మీరు కొద్దిగా ఓవర్ ఎక్సైట్ అవుతారు. ఎలా తెలుసుకోండి, అష్టమాధిపతి మీ రాశిలో ఉన్నాడు, తృతీయాధిపతి మీ రాశిలో ఉన్నాడు, ఓవర్ ఎక్సైట్ అవుతారు. ఓవర్ ఎక్సైట్ అంటే తెలుసా, చేయాలని చాలా ఉంది, కానీ అది చేస్తే రిజల్ట్ ఎలా వస్తుంది అది ఒక భయం కూడా ఉంది. కానీ నా ఒపీనియన్ కనుక మీరు తీసుకోవాలనుకున్నట్లయితే మీరు చేయండి, ప్రయత్నం పెట్టుకోండి. కానీ ఎలా పెట్టుకోండి, అది నాకు రాదనుకోనే పెట్టండి, అది నాకు రాదనుకోనే పెట్టండి. కేతు ప్రత్యేకంగా చేస్తాడని తెలుసుకోండి. మీరు ఏదైతే గట్టి పట్టుకుంటారో అదే మీ నుంచి లాక్కుంటాడు. మీరు ఏదైతే గట్టి పట్టుకుంటారో కేతు మిమ్మల్ని నుంచి అదే లాక్కుంటాడు. శని అలా కాదు, మీకు ఏదైతే కావాలని ఉందో అది ఎలా ఇస్తాడు తెలుసా, దాని పట్ల మొత్తం వ్యామోహం పోయిన తర్వాత ఇస్తాడు. అందుకే మీరు సప్తమ స్థానంలో శాటర్న్ ఉన్న తర్వాత జీవితంలో ఏమవుతుందో తెలుసా, అనుకున్న పనులు ఎప్పుడు లైఫ్ లోపల టైంకి అస్సలు అవ్వవు, అస్సలు అవ్వవు. మీరు ఎంత ప్రయత్నించండి అస్సలు అవ్వవు. అండ్ ఈ సమయకాలంలో కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా మీ చతుర్థాధిపతి కూడా గమనించినట్లయితే దశమ స్థానంలో ఉండడం వల్ల మంచి కండిషన్లోనే ఉంది, పర్వాలేదు. కుటుంబం లోపల కొద్ది శుభకార్యాలు, మాంగళిక కృత్యాలు అవుతాయి, పర్వాలేదు. శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల ఆడవాళ్ళ సహకారం తీసుకోండి, ఆడవాళ్ళ సహయోగంతో మీరు ముందుకెళ్తున్నారు. పొరపాటును కూడా ఆడవాళ్ళ జోలికి అస్సలు మీరు వెళ్ళకండి, నెగటివ్ ఇంపాక్ట్ పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకోటి తెలుసుకోండి, కేతు బుధుడు కాంబినేషన్ ఉండడం వల్ల కొద్దిగా ఎవరైతే సింగర్స్ ఉన్నారో, సింగర్స్ అలాంటి వారికి మంచి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సింగర్స్ ఎవరైతే ఉన్నారో పాట పాడుతున్నారు చూడండి, వాళ్ళకి మంచి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇప్పుడు హెల్త్ పరంగా కనుక చూసుకుంటే చెప్పడం జరిగింది, హెల్త్ లోపల టెన్షన్, బీపీ ఒకటి ప్రాబ్లం అయితే ఇచ్చుద్ది. బీపీ ఎవరికైనా ఉన్నట్లయితే కొద్దిగా దాన్ని డాక్టర్ చెప్పుంటారు ఇలా పాటించాలని, ఆ ప్రకారంగా మీరు పాటించండి. No take over take, only మీరు చేయాల్సింది ఏంటంటే నామస్మరణ చేస్తూ ఉండండి. నామస్మరణ లోపల చాలా పవర్ ఉంది. ఒక విషయం తెలుసుకోండి, చాలా మంది అంటుంటారు జ్యోతిషం జీవితం మార్చుద్ది. జ్యోతిషం జీవితం మార్చదు ఎప్పుడు. మీరు మారాలంటే మారుద్ది, కానీ అది ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళకూడదు ఓన్లీ జ్యోతిషం మీకు టైం చెప్పుద్ది, కానీ వెళ్ళాల్సింది మాత్రం మీకే. మీరు తెలుసుకున్న వెళ్ళినా అలాగే అవుతుంది, తెలియకుండా వెళ్ళినా అలాగే అవుతుంది. కానీ దేవుడి శరణంలో ఉన్నట్లయితే రావాల్సిన ప్రమాదం పెద్దగా కనుక ఉన్నట్లయితే చిన్నదైనా వచ్చుద్ది. దానికన్నా ముందు మీరు కొద్ది జాగ్రత్తగా శరణాగతితో ఉన్నట్లయితే బాధ తొలగించగలుగుతాడు దేవుడు. వెల్త్ పరంగా బాగుంది కన్యారాశి వారికి, వెల్త్ పరంగా లేదు, ప్రాప్తి యోగం అయితే ఉంది. ప్రాప్తి యోగం అంటే ఏం తెలుసుకోండి, చాలా రోజుల నుంచి ఒక ప్రయత్నం నడుస్తుంది, ఆ ప్రయత్నం లోపల సక్సెస్ఫుల్ అయితే మీరు అవుతారు. జాబ్ పరంగా జాబ్ లోపల మంచి యోగాలు అయితే కనబడుతున్నాయి. కొద్దిగా జాబ్ చేయండి, ఎలా ప్రైవసీగా వెతకండి. ప్రైవసీగా అంటే తెలుసుకోండి, అందరికీ చెప్పకండి నాకు జాబ్ లేదు జాబ్ లేదని. ప్రైవసీగానే చూడండి అన్ని. మీరేం చేయాలన్నా సొంతంతో చేయండి, మీ అంతా మీరే చేయండి, జాబ్ వచ్చుద్ది అని ఇంటర్వ్యూ చేసేటప్పుడు వెళ్ళేటప్పుడు ఎవరికి చెప్పకండి, చెప్తే అవ్వవు పనులు, అదొకటి తెలుసుకోండి. బిజినెస్ వ్యాపారం, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ అంతర్దశ రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది, దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. లోపల బాగుంది. వ్యాపారస్తులకు ప్రత్యేకంగా ఈ టైం ఏదైతే ఉందో కొద్దిగా డెవలప్మెంట్ చేయండి. ఎలా డెవలప్మెంట్ తెలుసా? మైండ్తో ఆలోచించండి. ఇప్పుడు ప్రెజెంట్ రాబోయే ఒక 2 months 2 years ఇలా ఇలా ఉండబోతుంది. గెస్ చేసి ఆ ప్రకారంగా మీ బిజినెస్ లోపల కొద్దిగా మోడిఫై చేయండి, కొద్దిగా చేంజెస్ చేయండి. ప్రాపర్టీస్ కావచ్చు, పద్ధతులు కావచ్చు, అవి చేంజ్ చేసినట్లయితే మీ బిజినెస్ లోపల మంచి గ్రోత్ అయితే ఉంటుంది. కానీ టైం అయితే చేంజ్ కోసం మంచి అవకాశం అయితే ఉంది. కెరియర్ పరంగా విద్యార్థులకి బాగుంది, కెరియర్ లోపల ఇబ్బంది లేదు. ప్రేమికులకు అంత అనుకూలంగా లేదు. విద్యార్థులకి టైం లోపల తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. ప్రత్యేకంగా ఏంటంటే కెరియర్ లోపల అవుతుందేమో తెలుసా, కొన్ని కొన్నిసార్లు నాకు ఇది నచ్చలేదు వదిలేసి వేరే చోట వెళ్ళాలనుకుంటారు. అలా అస్సలు చేయకండి. చేస్తున్న దాని పట్లనే మంచి ఫోకస్ పెట్టుకొని చేయండి, మంచి జరుగుద్ది. నిద్ర భంగం అయ్యే అవకాశం ఉంది. నిద్ర భంగం అంటే ఏం తెలుసా? నిద్ర పట్టదు. ఒక వ్యక్తికి నిద్ర ఎందుకు పట్టదు? చాలాసార్లు చాలామంది చెప్తుంటారు. విదురుడు కూడా ఒకసారి చెప్పాడు నిద్ర ఎందుకు పట్టదని. చాలా దాని కారణాలు చాలా బాగుంటాయి. ఎందుకు చెప్పాడు, అది ఎలా ఉంది మీకు కూడా తెలుసు, మీరు గమనించండి ఎప్పుడైనా. ప్రత్యేకంగానే చెప్పాల్సిందే, ప్రేమ జీవితంలో ఉన్న వారికి అంత సరిగా టైం అయితే లేదు. కానీ విద్యార్థులు ఎలాంటి రకమైన చేంజెస్ అయితే అస్సలు మీరు చేయకండి. ఫ్యామిలీ పరంగా కన్యా రాశి వారికి కొద్దిగా బాగుంటుంది. మీ ఫ్యామిలీ లోపల ఏదైనా ఒక మంచి శుభకార్యం జరిగే అవకాశం ఉంది. మీరు ఎవరిదైనా కోరుకున్నట్లయితే మంచి అయితే తప్పకుండా జరుగుతుంది. మదర్కి ఆరోగ్యం అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. మదర్ ఆరోగ్యం అయితే అంత అనుకూలంగా కనిపించలేదు. ప్రత్యేకంగా మీ మదర్ కనుక ఏదైనా గవర్నమెంట్ లోపల ఉన్నట్లయితే అక్కడ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఎదుర్కొనే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఓకే, సో కన్యారాశి వరకు మాట చెప్తున్నా, అంత భయపడకండి. నేను చెప్పానని మరీ అంత సీరియస్ తీసుకునేది కాకండి. ఓన్లీ ఏం చేయండి తెలుసా? నామస్మరణ చేయండి. నామస్మరణ ఎలాంటి నామస్మరణ చేయాలి? రాముడు మంత్రం జపించండి, తారక మంత్రం. తారక మంత్రం లోపల అది మనల్ని తారించుద్ది. ఈ జన్మ సంసారం నుంచి మనం బయటపడగలుగుతాం. తారక మంత్రం శ్రీరామ జయరామ్ జయ జయరామ్, శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్. లేకపోయినట్లయితే నమః శివాయ్ నమః శివాయ్ చేయండి. ఏదైనా ఒకటి చేయండి. ఇక్కడ సూర్యుడిని మీరు ఉపయోగించండి. సూర్యుడిని ఉపయోగించినట్లయితే రెండు ఆటోమేటిక్గా పనిచేస్తాయి. బుధుడు చెప్తున్నా, బుధుడు వాణికారకుడు.
కేతు భక్తి కారకుడు, నామస్మరణ కారకుడు. సూర్యుడు అగ్ని బీజ కారకుడు. ఇప్పుడు రాము బీజం ఏదైతే ఉందో అది అగ్ని బీజం ఉంది, వాణి లోపల వస్తుంది భక్తి మొత్తం అవుతుంది. అందుకని నేను చెప్పాను, ఎవరైతే స్పిరిచువల్ సింగర్స్ ఉన్నారో వాళ్ళకి చాలా మంచి అవకాశాలు రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. మీరు దీన్ని ఇలా ఉపయోగించినట్లయితే మీకు భయపడాల్సిన అవసరం ఉండదు. ఇంకో మాట చెప్తున్నా, లగ్నంలో రాశి లోపల కుజుడు అంటే భయపడకండి. ఏం చేయండి తెలుసా? మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేసినట్లయితే మీకు ఈ కుజుడు అంత బాధ పెట్టడు, మీకు అంత చెడు చెడు ఆలోచనలు రావు, భయం భయం కలగదు. రియాలిటీ మీకు తెలుస్తుంది. రియాలిటీ తెలుసుకొని మీ అంతా మీరే దాన్ని ఎదురుగెళ్తారు. ఒకసారి ఏమవుతుందో తెలుసా, ప్రమాదం వచ్చిందని మనం దాని నుంచి భయపడి దూరంకి వెళ్తాం. అలా కాకుండా అది వచ్చేది ఎలానే వచ్చుద్ది, ఓకే అర్థం చేసుకోండి, ప్రాణాయామం చేయండి, శ్వాసపైన కేంద్రం పెట్టండి, మనమే ముందుకు వెళ్దామని మీరు మీ అంత మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఈ కుజుడు మీకు మంచి రిజల్ట్ ఇవ్వగలుగుతాడు. దేవగురు బృహస్పతి మీకు మంచి పని ఆటోమేటిక్గా ఇస్తున్నాడు. చేస్తున్న పని లోపల మంచి ఫోకస్ పెట్టుకోండి, మంచి జరుగుద్ది. శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల కులదేవత ఆరాధన, కులదేవత ఆశీర్వాదం వల్ల మీరు కొన్ని అనుకున్న పనులు ముందుకెళ్తారు. ఇక రెమెడీస్ ఇంకా చాలా ఉన్నాయి, చెప్పాలని ఉంది. 4 మంత్స్ కోసం చెప్పడం జరుగుద్ది. September, October, November, December. ఈ 4 మంత్స్ మన వేరే ఛానల్ సోమ్ సుందర్ భక్తి ఛానల్ ఉంది, ఆ ఛానల్ లోపల చెప్పడం జరుగుద్ది. కుదిరినట్లయితే దానిలో అక్కడ వెళ్ళి చూడడానికి ప్రయత్నించండి, లేకపోతే అక్కడ వెళ్ళి మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ అయినా చేసి పెట్టుకోండి. శ్రీమాత్రే నమః. భయపడకండి.